డిసెంబర్ 8వ తేదీ పార్వతీపురం మన్యం జిల్లా గౌరవ కలెక్టర్ గారిని కలవడానికి గ్రీవెన్సెల్కి మరి జిల్లా నలుమూల నుంచి రైతులు రావడం జరిగింది. ఎందుకంటే ఒకవైపు రైతులు ముమ్మరంగా వ్యవసాయాల్ని ఒడ్డుకు చేర్చుకోవడం, వాటిని కుప్పలేసి నూర్పులు చేయడం జరుగుతున్న నేపథ్యంలో కూడా ఒక తప్పని పరిస్థితుల్లో ఈ గ్రీవెన్సెల్కి రావడం జరిగింది. ప్రధానమైనది మిల్లర్లు 5 కేజీలు ఇస్తే కానీ క్వింటా ధాన్యానికి 5 కేజీలు ఇస్తే కానీ తీసుకోమని చెప్పేసి పెద్ద ఎత్తున అలర్ట్ చేస్తున్నారు జిల్లా వ్యాప్తంగా. ఏమనంటే మేమంతా ఒక యూనియన్ అయి ఉన్నాం, మా యూనియన్ తీసుకున్న నిర్ణయం ఇది, దీనికి మేము కట్టుబడి ఉంటాం, ఎక్కడికి వెళ్ళినా ఏ మిల్లుకి వెళ్ళినా 5 కేజీలు తప్పదు అని చెప్తున్నారు. దేనికోసం 5 కేజీలు ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున వారికి ప్రశ్నిస్తున్నాం. మరి ప్రభుత్వం ఏమో, అధికార యంత్రాంగమేమో గ్రామాల్లో విపరీతంగా ప్రచారం చేసింది, దళారుల బారిన పడద్దు, మిల్లర్లకి మీకు సంబంధం లేదు, ఏదైనా ఉంటే మీ గ్రామ సచివాలయాల్లో మేము కొనుగోలు కేంద్రాలు పెట్టాం, ఆ కొనుగోలు కేంద్రాల ద్వారానే అమ్మాలి, రైతులారా మీరు మేల్కోండి, మీరు అనవసరం నష్టపోకండి అని చెప్తున్నారు. మరి ఆచరణలో ఈ జిల్లాలో విపరీతంగా రైతాంగం మొరపెట్టుకుంటున్నా ఎవరు వినే పరిస్థితులు లేరు. అధికారులు తూతూ మంత్రంగానే చేస్తున్నారు. మేము క్షేత్రస్థాయిలో ఉన్న అధికార యంత్రాంగం చేతులు ఎత్తేస్తున్నారు మిల్లర్ల తాలూకా ల్యాబింగ్కి పడలేక. అందుకనే గౌరవ కలెక్టర్ గారిని మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మీరు వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు తీసుకొచ్చారు జిల్లాలో, అందులో భాగంగానే రైతాంగాన్ని కూడా మేలు చేసేది ఆరుగాలం కష్టపడితే వచ్చే ఫలితం ఇదే. ఈ ఫలితాన్ని దోచుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఈ జిల్లాలో సుమారు 3.5 లక్షల టన్నులు వరి పంట ధాన్యం దిగుబడి అవుతున్నాయి. అందులో వాళ్ళు టార్గెట్స్ పెట్టుకున్నారు 2,40,000 టన్నులని. వాస్తవానికి ఈ టార్గెట్స్ గత అనుభవాలు చూసుకుంటే కనీసం 2,80,000 టన్ను ఉండాల్సి ఉంది. అనేక అనుభవాలు ఉన్నాయి ఈ పార్వతీపురం మన్యం జిల్లాలో. మేము చివరిలో ఉన్నటువంటి కాలువ ఆయకట్టు, వర్షాధారంతో పాటు పంటలకి నీరిచ్చే ఆయకట్టులో అపరాల పంట సాగు అవుతుంది. ఈ అపరాల పంట అనేది మరి ఫిబ్రవరి అయితే కానీ తీసే పరిస్థితి ఉండదు. ఆ లోపు రైతులందరూ కూడా అపరాల పంట మధ్యలో వరి కుప్పలేసి ఉన్నారు. ఆ వరి కుప్పలు నూర్పుడికి ఫిబ్రవరి నెల అవుతుంది. అప్పటికి మా టార్గెట్స్ అయిపోయిందని చెప్పి చేతులు ఎత్తేస్తున్న అనుభవాలు మనకు ఉన్నాయి. అప్పుడు రైతులు మొర్రోకిరమని బ్రోకర్లు, మిల్లర్లు చెప్పిన ధరకు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలో గౌరవ కలెక్టర్ గారికి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. రైతు దగ్గర ఉన్న ప్రతి గింజను మీరే తీసుకుంటామని ప్రభుత్వం చెప్తుంది. అందులో భాగంగా దళారుల నుంచి కాపాడాలని, 5 కేజీల ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయాలని, ఒకవేళ ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగింది, అది కూడా ఉంది, దానివల్ల కోతలు లేట్ అయ్యాయి, పంట ముదిరింది, దానివల్ల గుండె అవకాశాలు ఉంటాయి, లేదు రంగు మారే అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం ప్రకృతి వైపరీత్యంగా భావించి ప్రభుత్వం అటువంటి ధాన్యాన్ని